ఈ నెల 25న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. కాబట్టి ఏంటంటే ఈ వేరుని మీరు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అమావాస్య రోజున ఎవరైతే ఈ వేరుని అంటే ఇంటికి చక్కగా అంటే పీకి తెచ్చుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు మంచి రిజల్ట్తో పాటు ధనం కూడా ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. అదేనండి నల్ల ఉమ్మెత్త. నల్ల ఉమ్మెత్త వేరుకి ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా అమావాస్య రోజు చాలామందికి తెలియని విషయం, కొంతమందికి తెలుసు, కానీ కొంతమంది ఏంటంటే కనుక దీన్ని ఫాలో అవ్వరు, అసలు చేసుకోరనమాట. మనకు శాస్త్రాల ప్రకారం ఏం చెప్పబడుతుందంటే కనుక అమావాస్య రోజున కొన్ని వేర్లకి ఏంటంటే అతీత శక్తి ఉంటుంది. ఆ వేర్లు ఏంటంటే కనుక కొంచెం శక్తివంతంగా మారుతాయి. పేదవాడిని సైతం ఏంటంటే కనుక కుబేరుణ్ణి చేస్తాయి. అలానే కాకుండా మనము చాలా వరకు కూడా ధనంతో కావచ్చు, లేదంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే ఈ వేర్లు మనకు చక్కగా ఉపయోగపడతాయి. వేర్లు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే తాంత్రిక పరిహారం, అలానే కాకుండా మంత్ర పరిహారంలో కూడా వేర్లను ఉపయోగిస్తారు. డబ్బుని ఆకర్షించడానికి కూడా వేర్లతో పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ వేరుని మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వేరుని తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అమావాస్య అంటేనే మంచిని అంటే తెచ్చిపెట్టుకునే రోజు, చెడుని తీసేసుకునే రోజు. అమావాస్య ఎంత మంచిగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. అమావాస్య రోజు ఏంటంటే కనుక భూమిపైన దుష్టశక్తులు అంటే సంచరిస్తూ ఉంటాయి. వాటిని తరిమి కొట్టడానికి ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలను మనం ఫాలో అవుతూ ఉంటాం. అలానే కాకుండా అమావాస్య రోజు చేసుకునే కొన్ని పనులు ఏంటంటే మన దరిద్రాన్ని కూడా తీసేస్తాయి. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టడానికి కూడా అమావాస్య మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మన పూర్వీకులు కూడా మనకు చెప్పటం జరిగిందనమాట. కాబట్టి అమావాస్య రోజు అండి గుర్తుపెట్టుకోండి, ప్రతి అమావాస్యకు, ఈ అమావాస్య అమావాస్య అని కాదు, ప్రతి అమావాస్య కూడా ఏంటంటే కనుక ఇంట్లో వాళ్ళందరూ కూడా తలస్నానం చేయాలి. కుదిరితే 2 పూటలు చేసుకోండి, కుదరకపోతే ఒక్క పూట అయినా సరే తలస్నానం తప్పనిసరిగా చెయ్యండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక మనం గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనకు 25వ తేదీన అమావాస్య వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్. కావున ఈ రోజున ఏంటంటే కనుక మనమండి ఇలా చెప్పాలంటే కనుక మనకు వేపాకులు ఉంటాయి కదా, ఒక 2 వేపాకులు రెబ్బలు, అలానే కాకుండా చిటికెడు పసుపుని నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే యాంటీబయాటిక్ లాగా పనిచేయడంతో పాటు మనకేంటంటే మంచి కూడా జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఈ విధంగా ఏంటంటే కనుక వేపాకు పసుపుని కలుపుకొని స్నానం చేయండి. ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు నీళ్లను చల్లుకోండి. ఇంట్లోకి మంచి ఆకర్షించబడుతుంది, చెడు కూడా ఆకర్షించబడుతుంది. అమావాస్య రోజు మనం ఏంటంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఇష్టదైవాన్ని అంటే తలుచుకుంటూ బయటికి వెళ్ళటం మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అమావాస్య కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకపోవటమే మంచిది. అలానే కాకుండా అమావాస్య రోజున రోడ్లపైన నడిచేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళటం ఇంకా మంచిది. అలానే అమావాస్య రోజున నాన్ వెజ్ని తినకూడదు. అంటే ఇలా జంతువులను హింసించటం కానీ, మూగజీవాలను చంపటం కానీ ఇలాంటివి చేయకూడదనమాట. చిన్న చిన్న నియమాలు అందరికీ తెలుసుంటాయి, కానీ వాటిని ఫాలో అవ్వము. అవ్వక ఏంటంటే కనుక జీవితంలో దరిద్రాన్ని, దుఃఖాన్ని మనమే మన చేతులతో తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాం కదండి నల్ల ఉమ్మెత్త.
ఈ ఉమ్మెత్త ఏంటంటే గనక చెప్పాలంటే అతీత శక్తివంతమైనదండి. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి ప్రయోజనాలను అందిస్తుంది. అంటే కీళ్ళ నొప్పులను కావచ్చు, లేదంటే కనుక ఇలా మనకు ఇరిగిన వెముకలని, అలానే కాకుండా మనకు పక్షవాతం వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి రికవర్ అవ్వటానికి కూడా ఈ యొక్క అంటే ఈ నల్ల ఉమ్మెత్త మొక్కని వాడుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఇది అతీత శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా మీరు పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి ధన సమస్య ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా డబ్బు సమస్య ఉంటుంది, కొంతమందికి ఏంటంటే తక్కువగా అంటే డబ్బు సమస్య ఉంటూ ఉంటుంది. కానీ కొన్ని వేర్లు ఏంటంటే కనుక రండి మన జీవితాన్ని మార్చేస్తాయి. మనని పేదరికాన్ని నుంచి తీసేసి ధనవంతుడిగా అంటే మార్చడానికి కూడా కొన్ని మొక్కలు అంటే ఉపయోగపడతాయి. నల్ల ఉమ్మెత్త చెప్పాలంటే గనక చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. చాలా దగ్గర మనకి ఏంటంటే నల్ల ఉమ్మెత్త కనిపిస్తూ ఉంటుంది, మన పల్లెల్లో మనం చూస్తూ ఉంటాము. అంటే నల్ల ఉమ్మెత్త తెల్ల ఉమ్మెత్త రెండు ఉంటాయి, కానీ నల్ల ఉమ్మెత్త ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. అందుకే మీ ఇంటి దగ్గరలో కానీ లేదంటే కనుక మనకు ఇలా పొలాల్లో కానీ ఇలా గట్ల దగ్గర ఏంటంటే మనకు నల్ల ఉమ్మెత్త అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం ఏంటంటే పిచ్చి మొక్క దీనివల్ల ఏం కాదనుకుంటూ ఉంటాం, కానీ నల్ల ఉమ్మెత్త ఆకుకి ఏంటంటే కనుకనండి ఆవాల నూనెని రాసి మనం చక్కగండి ఏంటంటే కీళ్ళ నొప్పులకు వాడుతూ ఉంటారు. నల్ల ఉమ్మెత్త ఏంటంటే కనుక ఇరిగిన ఎముకలని కూడా ఏంటంటే కనుక అతికించడానికి ఆ రసాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగిస్తారని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఆరోగ్యానికి మంచి మేలును చేకూరుతుంది. పక్షవాతం వచ్చిన వ్యక్తికి ఏంటంటే కనుక నువ్వుల నూనెని ఆకు మీద రాసేసి ఆ ఆకును ఏంటంటే అప్లై చేయటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే కనుక పక్షవాతం నుంచి బయటపడగలుగుతారని మనకు ఇలా ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. ఇక అలానే కాకుండా చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. కాబట్టి నల్ల ఉమ్మెత్త ఏంటంటే అతీత శక్తివంతమైనదనమాట. దాని గురించి చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలిసినా కానీ చేసుకునేంత సమయం ఉండదు కాబట్టి కొన్ని పరిహారాలు చెయ్యరు. కావున మీరేం చేయండి అంటే కనుక అమావాస్య రోజున మర్చిపోకుండా నల్ల ఉమ్మెత్త అందరికీ దొరుకుతూ ఉంటుంది కాబట్టి నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే దీనికి సమయం లేదు చూడండి, కానీ స్నానం చేసి మాత్రం చేసుకుంటే మంచిదని ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి స్నానం చేసేసి ఇంకా తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఒక చెంబడి నీళ్లను తీసుకోండి. లేదంటే నార్మల్గా ఒక బాటిల్లోనైనా సరే నీటిని తీసుకోండి. అలా తీసుకొని మీరు నల్ల ఉమ్మెత్త దగ్గరికి మాత్రమే వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరు తీసుకెళ్లిన నీళ్ళు ఏంటంటే కనుక నల్ల ఉమ్మెత్త చెట్టుకు సమర్పించండి. అలా సమర్పించేసిన తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు మంచి జరగాలి, ఖచ్చితంగా మేము అనుకున్నది అంటే జరిగేలాగా చూడు ప్రకృతి మాత అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి కొంచెం మనం నీళ్లు పోస్తాం కాబట్టి మట్టి పచ్చిగా అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వేర్లను స్వీకరించుకోండి. మరీ మీరు ఏంటంటే కనుక వేర్లు కావాలని చెట్టును మొత్తం డ్యామేజ్ చేయకుండా కొంచెం ఒక సైడ్ నుంచి ఏంటంటే మట్టిని తీసి వేర్లను తీసుకోండి. ఒక 2-3 వేర్లైనా సరే చాలండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ వేర్లను కింద పెడితే ఏంటంటే వాటి పవర్ అనేది దిగిపోతుంది. ఎందుకంటే కింద పెట్టిన తర్వాత వాటికి ఉండే కొంచెం అంటే శక్తి అనేది తగ్గిపోతుంది అనమాట. దానివల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే ఇలా నల్ల ఉమ్మెత్తని స్వీకరించిన తర్వాత ఒక ఆకు మీద పెట్టుకోండి, మట్టి మొత్తం దులిపేయండి. అక్కడికక్కడే దులిపేసిన తర్వాత మీరు ఆకు మీద పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇలా తీసుకొచ్చుకున్న ఈ యొక్క అంటే నల్ల ఉమ్మెత్త వేర్లు ఉన్నాయి కదా, ఇవి చాలా వరకు కూడా అండి చాలా మందికి తెలియని అంటే పరిహారం అండి. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. నిజానికి చెప్పాలంటే గనక ఈ వేర్లు ఏంటంటే గనక నాలుగు వైపుల నుంచి కూడా అండి ధనాన్ని ఆకర్షిస్తాయి, ఆగిపోయిన సంపాదన పెంచుతాయి. అలానే కాకుండా జీవితంలో కొన్ని కొన్నిసార్లు డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాము. ఎలాగైనా సరే డబ్బుని సంపాదించాలని సంకల్పాలు చెప్పుకున్నప్పుడు కూడా ధనం అనేది రాదు కదా. అలాంటి వాళ్ళు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు ముఖ్యంగా అంటే ఈ యొక్క 25వ తేదీ అమావాస్య మనకు ఏర్పడుతుంది కదా, ఇది కొంచెం పవర్ఫుల్ అండి. అంటే ప్రతి నెల మనకు అమావాస్య వస్తుంది రాదని కాదు, ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క శక్తితో కూడి వస్తుంది కాబట్టి ఇప్పుడు వచ్చే అమావాస్య కూడా అంతే శక్తి ఉంటుంది, అంటే అంతకు మించి శక్తి ఉంటుందని మనకు ఈ యొక్క శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఇలా నల్ల ఉమ్మెత్త మొక్కని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని శుభ్రం చేసుకోవాలి. మట్టి ఇలా ఉంటూ ఉంటుంది కదా, దానంతా కూడా క్లీన్ చేయండి. అంటే ఆకు మీద పెట్టేసి మీరు చక్కగా క్లీన్ చేయండి. కొంచెం అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టుకోండి. అంటే తెచ్చుకున్న తర్వాత అక్కడ కూడా మీరు క్లీన్ చేసే తెచ్చుకోవచ్చు, ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా క్లీన్ చేయొచ్చు. కానీ ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక మనము పచ్చని వృక్షం కదండి, దాని మీద చేతులు వేసి తీసుకుంటాము అంటే మనకు ఎఫెక్ట్ అంటే పడకూడదు. పచ్చని మొక్క మీద చేయి వేసినప్పుడు మనకు కొన్ని శాస్త్రాల్లో ఇలా ప్రస్తావన ఉందండి. ఆ చెట్టు ఏంటంటే కనుక మనల్ని శపిస్తుంది, మన జీవితంలో ఏంటంటే ఎదగకుండా చేస్తుంది, మనకు కొన్ని ఇబ్బందులను, ఆటంకాలను, అడ్డంకులను ఇస్తుందన్నమాట. మనం ఏదైనా సరే పరిహారం కోసం పచ్చని వృక్షంపై అంటే చెయ్యి వేసి అది తెచ్చుకొని పరిహారం చేసుకుంటే అది పనిచేయనివ్వకుండా చేస్తుందన్నమాట. అందుకే సంకల్పం చెప్పి తెచ్చుకుంటే ఏంటంటే కనుక మనం చేసుకునే పరిహారానికి అది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం. అందుకే ఇలా తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి మీరు పూజించుకుని ఇంకా తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇలా మనకు జిప్లాక్ కవర్స్ అంటాం, పాలిథిన్ కవర్స్ అంటూ ఉంటామండి, చిన్న చిన్నవి దొరుకుతాయి. అందులో ఈ వేర్లను పెట్టేసి కుంకుమ, పసుపు, అక్షంతలు అలానే కాకుండా మీరు అంటే ఆ సమయానికి మన ఇళ్ళల్లో ఎలాగో పూజ గదిలో కుంకుమ పసుపు ఉంటుంది, వేర్లు పూజించుకుని దాని మీద కొంచెం కుంకుమ పసుపు వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ వేర్లను ఆ కవర్లో పెట్టేసి మీరు డైరెక్ట్గా పర్సులో పెట్టుకోవచ్చు. లేదండి మాకు పర్సులో పెట్టుకోవడం అసలు ఇష్టం లేదనుకుంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోండి, వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బంది అనేది ఉండదు. లేకపోతే మీ బీరువాలో దాచుకోండి. చూడండి, ఇది పెట్టినప్పటి నుంచి మీకు ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా మీరు ఫలితాన్ని పొందుతారు, అలానే కాకుండా మీ జీవితం ఎలా మారిపోయింది, ధనం ఎలా ఆకర్షిస్తుంది అనేది మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది అనమాట. ఇంకా దీంట్లో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉండవని మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతారు. మార్పుని చూసి మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారు. అమావాస్య రోజున ముఖ్యంగా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా అంటే దినదిన అభివృద్ధి అంటాం కదా, రోజు రోజుకు మనం అభివృద్ధిని చూసుకోగలుగుతాం. ధనం ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ఆకర్షిస్తుంది, ఎంత కష్టపడినా అంటే డబ్బు రాదు కదా. ఆ తర్వాత కొన్ని పరిహారాల ద్వారా మన సుడి తిరుగుతుంది. చిన్న పరిహారం ఏంటంటే కనుక పెద్ద మొత్తంలో కూడా అండి మన తలరాతను మారుస్తుంది. కొన్ని పరిహారాలు పెద్ద పెద్దగా ఉంటాయి, మనం చేసుకున్నప్పుడు కూడా అవి మనకు పెద్దగా ఫలించవు. కానీ చిన్న పరిహారాలు ఏంటంటే కనుక ఖచ్చితంగా చేసిన ఒక 2-3 రోజుల నుంచే వాటి యొక్క ఫలితాలను మనకు అందిస్తూ ఉంటాయన్నమాట. అందుకే పరిహారం ఎప్పుడు చిన్నదా పెద్దదా అని మనం చూడకూడదు.
మనం ఏ విధంగా చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం, మనకి ఎలా ఫలితం వచ్చింది అనేది మాత్రమే మనం చూసుకోవాలన్నమాట. ఇలా నల్ల ఉమ్మెత్త వేరుని తెచ్చేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చెయ్యండి. చేసేసి చక్కగా మీరు ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇదేంటంటే కనుక నల్ల ఉమ్మెత్త చెప్పాలంటే దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తారు కాబట్టి దీనికి అద్భుత శక్తులే ఉంటాయన్నమాట. ఇలా తిదివార నక్షత్రం ఉంది కాబట్టి అమృత ఘడియలతో అమావాస్య ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున మీరు ఈ విధంగా ఈ వేరుని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మహా అదృష్టం అండి. మహా అదృష్ట జాతకులుగా మారిపోతారు. మీ సుడి తిరుగుతుంది, ఖచ్చితంగా ధనం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి నల్ల ఉమ్మెత్త వేరుని ఇంటికి తెచ్చేసుకుని పూజించుకుని బీరువాలో కానీ, ధనం దాచే చోట కానీ, లేదంటే పర్సులో కానీ, లేకపోతే ఏంటంటే కనుక వ్యాపారం చేసే దగ్గర గల్లా పెట్టెలో కానీ, లేదంటే నార్మల్గా అయినా సరే పెట్టుకోవచ్చండి. అలా పెట్టడం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి. కావున మీరు మర్చిపోకుండా చేసుకోండి. మరీ మరీ ఇంత ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక దీనివల్ల మనకు 1000% ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. 1000% మనం ఫలితాన్ని పొందుతాం కాబట్టి ఈ నల్ల ఉమ్మెత్త వేరుని ఇంటికి తెచ్చుకోండి. తెల్ల ఉమ్మెత్తతో ఫలితం అంతగా రాదు, కానీ నల్ల ఉమ్మెత్తతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అది మనకు సిద్ధింపబడటం జరుగుతుందని ఇలా మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుందన్నమాట. అమృత గడియలు ఏర్పడతాయి అమావాస్య రోజు అని చెప్పాం కదా. ఆ అమృత ఘడియల్ని ఏంటంటే కనుక ఈ వృక్షం తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న తర్వాత అది సంపూర్ణంగా దైవానుగ్రహాన్ని కలుగుతుంది. అలా కలిగిన ఈ వేరుని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకొని పూజించుకున్నాం కాబట్టి దానికి అంతకి ఇంకా అంత శక్తి అంటే రెట్టింపు అవుతుంది. అలా రెట్టింపైన శక్తి ఏంటంటే కనుక మనకు ధనం రూపంలో ఏంటంటే చక్కగా అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అలా ధనాన్ని మనం ఆకర్షించుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందుకే మీరు ఈ యొక్క వేరుని ఈ విధంగా తెచ్చేసుకుని ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం, ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇదేంటంటే కనుక చెప్పాలంటే నిజంగా మనం వాస్తవానికి చెప్పాలంటే కనుక 3 నెలల కంటే ఈ వేరు ఎక్కువగా మనకు అంటే పెద్దగా పనిచేయదండి. 3 నెలల కంటే ఎక్కువగా పనిచేయదు. ఇంకా పర్సులో పెట్టుకుంటే మాత్రం 2 నెలల 16 రోజులు పనిచేయటమే ఎక్కువ అనమాట. నెల నెలకు కూడా మార్చుకోవచ్చు, లేదంటే 2 నెలలకు ఒకసారి మార్చుతూ ఉండాలి. పాతది తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేయటం, మళ్ళీ కొత్తది తెచ్చేసుకుని యాజ్ it ఈస్గా ఇలాగే పరిహారం చేసుకోవటం, మన దగ్గర పెట్టుకోవటం అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం డబ్బుని ఖర్చు పెట్టట్లేదు కాబట్టి చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. నల్లుమ్మెత్త అందరికీ దొరుకుతుంది, మన పల్లెల్లో మనకు కనిపిస్తూనే ఉంటుంది. తెచ్చుకున్నామా చాటుగా అంటే ఎవరికి చెప్పకుండా చేసుకున్నామా, ఫలితం పొందామా, గమ్మునైపోయామా, అంతేకాని అందరికీ చెప్పి చేసుకుని ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా ఎవరికి చెప్పి అంటే చేసుకోకుండా ఇలా ఎవరికి చెప్పి చెయ్యకుండా మనలోనే మనం దాచుకుని చేసుకుని మనం ఫలితం పొందవచ్చు అనమాట. ఎప్పుడు కూడా ఇలాంటి పరిహారాలు నలుగురితో పంచుకోకుండా చేసుకోవటమే మంచిదని మనకు శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఈ మొదటి పరిహారం మాత్రం తప్పక మీరు చెయ్యండి. 100% మీకు లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందన్నమాట. అలానే ఏంటంటే మంచి ఫలితాలను చూస్తారు. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. మీరు కోరుకుంది ఖచ్చితంగా అండి మీ సొంతం అవుతుందన్నమాట. ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఇందులో ఇంకా ఎలాంటి సందేహం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే అమావాస్య రోజు కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, మన సుడిని తిప్పుతాయి, మనం కోరుకున్నది మన సొంతం అయ్యేలాగా చేస్తాయి. అదేనండి బెల్లం పరిహారం. బెల్లంతో ఇలా చేసుకుంటే తప్పనిసరిగా మీరు భూములు కొంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇల్లు కూడా కొనుగోలు చేయగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు భూలాభం కలగాలన్నా గృహలాభం కలగాలన్నా ఖచ్చితంగా ఈ విధంగా ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చెయ్యండి. బెల్లం అందరికీ తెలిసిందే కదా, బెల్లం పవిత్రమైనది, చాలా శుద్ధి అయినది, అంటే భగవంతుడికి అంకితం చేయబడేది. మనం ఏదైనా నైవేద్యం పెడితే అది భగవంతుడికి చేరుతుందో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని నైవేద్యంగా నివేదన చేస్తే తప్పకుండా భగవంతుడు తీసుకుంటాడు. తీపి పదార్థం కాబట్టి భగవంతుడికి చాలా ఇష్టమైన పదార్థం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే దీనితో పరిహారం చేసుకుంటే అంతే త్వరగా మనకు ఫలితం వస్తుంది. అలానే ఏంటంటే కనుక మనం కోరుకున్నది జరుగుతుందన్నమాట. చాలా మంది కూడా మేము భూమి కొనుగోలు చేయాలనుకుంటున్నాం, గృహం కొనుగోలు చేయాలనుకుంటున్నాం, కానీ చెయ్యలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అసలు ఏదనుకున్నా కానీ జరగనే జరగదండి, మేము సగంలో ఇల్లు కట్టి ఆపేసాము, ఇల్లు కట్టుకోవట్లేదు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక డబ్బులు ఉన్నప్పుడు కూడా మేము భూమి జాగా కొనలేకపోతున్నాం, లేదంటే కనుక కొంచెం పొలం కొనుక్కోవాలనుకుంటున్నాం, ఒక ఫ్లాట్ కొనాలనుకుంటున్నాం, అయినప్పుడు కూడా జరగటం లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని కనుక మీరు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అండి మీరు అంటే కోరుకున్నది మీరు కొనుగోలు చేయాలన్నది కేవలం 41 రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే స్థితిగతి రీత్యా ఏంటంటే కనుక 21 రోజులు పట్టొచ్చు, 41 రోజులు పట్టొచ్చు, శాస్త్రంలోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరు అంటే ఆగిపోయిన ఇల్లుని ప్రారంభించాలన్నా, లేదంటే భూమి ఉంటే అందులో ఇల్లు కట్టుకోవాలన్నా, లేకపోతే భూమి కొనాలన్నా, ఇళ్ళ జాగ కొనాలన్నా ఏదైనా సరేనండి, మీరు అనుకున్నది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పొచ్చు. ఇందులో ఇంకా ఎలాంటి సందేహం లేదు. కాబట్టి బెల్లం తీసుకోండి. మీ ఇంట్లోనే ఉంటే ఒక మనం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా బెల్లాన్ని మనము అంటే తెచ్చుకుంటాం కదా, చిన్న గడ్డ బెల్లం అండి. మరి పెద్దగా ఈ పరిహారం కోసం అవసరం లేదనమాట. మనమేం పెద్దగా ఇందులో అంటే డబ్బులను ఖర్చు పెట్టేసి బెల్లాన్ని తెచ్చేసుకుని పరిహారం చేసుకుని ఫలితాలు అంటే పొందగా మనం ఇబ్బంది పడాల్సిన పనే లేదనమాట. ఖచ్చితంగా మనం చేస్తున్నామా ఫలితం వస్తుంది. తప్పనిసరిగా మనమే మార్పుని చూడగలుగుతాం, మార్పుని చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇలా మీ ఇంట్లో ఒకవేళ బెల్లం ఉంటే మీరు అంటే ఎంగిలి చేసామంటే కనుక దానితో చెయ్యకండి. అంటే మనం వంటల్లో వాడుకుంటాం కాబట్టి దానితో చేయటం వల్ల ఏం ఫలితం వస్తుందండి? ఏం ఫలితం రాదండి. మనం కొత్తది ఏంటంటే కనుక తెచ్చుకొని పరిపూర్ణ నమ్మకంతో మన అంటే ఆలోచన కూడా మనం చేసే పరిహారం మీదే ఉండాలి, మన మనసంతా కూడా ఏంటంటే కనుక మనం చేసుకునే పరిహారం మీదే ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. అందుకే ఇలా ఈ బెల్లాన్ని తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, బెల్లం తీసుకోండి. అంటే చిన్న గడ్డ బెల్లం, మరి పెద్దగా ఏం అవసరం లేదనమాట. అలా తీసేసుకునే ఈ బెల్లాన్ని కొంచెం అంటే ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీయాలన్నమాట. మొత్తం పూర్తిగా బెల్లంతో పరిహారం చేయకూడదు. అలా తీసిన తర్వాత చూయించే విధంగా ఇంత తీసేయండి.
ఇలా తీస్తారు కదా, ఇక్కడ
అంటే చిన్న బెల్లం ముక్క అంటే గడ్డ బెల్లాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత సరి సమానంగా బెల్లంతో పరిహారం చేయకూడదు కాబట్టి కొంచెం అంత తీయండి. అలా తీసేసిన తర్వాత ఆ బెల్లం ఉంటుంది కదా, దానిపైన మీ పేరండి, అంటే ఇంట్లో పెద్దవారండి, ఇప్పుడు మన నాన్న కావచ్చు, మన అమ్మ కావచ్చు, ఎవరుంటే వారి పేరు రాయాలన్నమాట. అంటే మనమే కదా ఇల్లు కట్టాలనుకున్నాం, ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నాం కాబట్టి మన పేరు రాసేసి దాని మీద మీరు ఏదైతే అనుకుంటున్నారో అది రాయండి. బ్లాక్ స్కెచ్ మార్కుతో మాత్రమే రాయాలి. మిగతా వాటితో రాస్తే రాదా అంటే కనుక మిగతా వాటికంటే కూడా బ్లాక్ స్కెచ్ మార్కుతో రాయటం వల్ల ఫలితం అధికంగా ఉంటుందన్నమాట. అలా రాసేసిన తర్వాత ఏంటంటే ఈ బెల్లాన్ని తీసుకెళ్లి గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు మొదట్లో మాత్రమే గోతిని తీసేసి పాతి పెట్టాలి. అలా పాతి పెట్టడం వల్ల మనం కోరుకుంది కావచ్చు, మనం అనుకున్నది కావచ్చు జరగటానికి అవకాశం ఉంటుంది. వెంటనే జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొంచెం సమయం అయితే పడుతుంది. మరీ నెలల కొద్దీ సంవత్సరాల కొద్దీ ఏం ఫలితం అంటే ఏం పట్టదండి సమయము, అంటే తొందరగానే ఫలితం వస్తుంది. కొంచెం మనం ఓపికగా ఉండాలంతే. పరిహారం చేసేటప్పుడు మనం తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇలా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం పరిహారం చేసిన తర్వాత కూడా అంటే మాకు జరుగుతుందని చెప్పుకోవాలి. చేసేటప్పుడు కూడా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అది మట్టిలో పెట్టేటప్పుడు కూడా మాకు జరగాలి, మాకు బాగుండాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. తప్పకుండా ఫలితం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. బెల్లమే కదా అనుకోకండి, బెల్లంతో అద్భుతాలు మనం చెయ్యొచ్చు, అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. మన తలరాతను సైతం మార్చడానికి బెల్లం పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి అలాంటి పదార్థంతో మనం పరిహారం చేస్తున్నాం కావున మనకు ఫలితం వస్తుంది. అంటే కొంతమందికి ఉంటాయి కదండి డౌట్స్, వస్తుందో రాదో, మేము బెల్లం ఇన్ని డబ్బులు పెట్టి తెచ్చుకున్నాము అంటే ఎంత పెడతామండి, 20-30 రూపాయలు పెడతాం, కానీ చూడండి ఎంత ఫలితం పొందుతాము. ఇది 1000కి 1000% అండి ఫలితం ఇచ్చే పరిహారమే. కానీ ఇది మనం ఏంటంటే కనుక చాలా వరకు ఇబ్బంది పెట్టే పరిహారం అయితే కాదు. అంటే మన చేతుల ద్వారా మనం చేయటం వల్ల ఫలితం మనం పొందగలుగుతాం, ఫలితం రాదని కాదు. కొంతమంది ఏంటంటే కనుక ఫలితం వస్తుందో రాదో ఇలా డౌట్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోకుండా ఈజీగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. అంటే మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. చెడుగా ఆలోచించుకుంటే చెడు జరుగుతుంది. కాబట్టి మంచిగా ఆలోచించేసి పరిహారం చేస్తే మీరు ఇల్లు కట్టుకోవటం లేదంటే భూమి కొనటం, ఈ రెండింటికి మాత్రమే బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మిగతా వాటికి ఉపయోగపడదంటే కనుక మనకైతే శాస్త్రాల్లో ఈ విధంగానే చెప్పబడుతుంది కాబట్టి ఈ విధంగానే చెయ్యండి. మిగతా వాటికైతే ఉపయోగపడదండి, కాబట్టి ప్రయత్నించండి.